హాయ్, హలో, నమస్తే. Welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మ్మ్, ఇటీవల సంచలనం సృష్టించిన నంద్యాల జిల్లా ముచ్చుమర్రి బాలిక హత్యా కేసు అత్యాచారం అత్యాచారం కేసులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. బాలిక మృతదేహాన్ని మాయం చేయడంలో కీలక పాత్ర పోషించారని భావిస్తున్న ఓ వ్యక్తి మిడుతూరు police స్టేషన్లో అనుమానాస్పదంగా మృతి చెందాడు. బాలిక మృతదేహం మిస్సింగ్ కేసు విచారణలో భాగంగా నిందితుడి మేనమామ యోహాన్ను పోలీసులు ఇటీవల అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ క్రమంలో లాకప్లో యోహాన్ అనుమానాస్పదంగా మరణించాడు. యోహాన్ మృతదేహంపై గాయాలు ఉండటంతో పోలీసుల విచారణలోనే మరణించాడని అనుమానాలు మొదలైనాయి. అయితే ఇది లాకప్ డెత్తా లేకపోతే ఆత్మహత్య చేసుకున్నాడనే విషయం తెలియాల్సి ఉంది. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నంద్యాల జీజీహెచ్కు తరలించారు. యోహాన్ మృతిపై పోలీసులు మాత్రం ఇంకా మౌనంగానే ఉండటం మనం గమనిస్తున్నాం. నంద్యాల జిల్లా ముచ్చుమర్రి బాలిక మృతదేహం మిస్సింగ్ మిస్టరీ ఇంకా వీడలేదు. ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి కృష్ణానదిలో గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ ఆచూకీ దొరకటం లేదు. ఈ నెల ఏడవ తేదీన పార్కులో ఆడుకుంటున్న ఎనిమిదేళ్ల బాలికను ముగ్గురు మైనర్లు ఎత్తుకెళ్లి అత్యాచారం చేశారు. అనంతరం చంపేసి మృతదేహాన్ని దొరకకుండా చేశారు. అయితే బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు అదృశ్యం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఆ, వీళ్ళందరికీ సంచలన విషయాలు తెలిసాయి. దీంతో ముగ్గురు మైనర్లను అదుపులోకి తీసుకుని విచారించగా బాలిక మృతదేహాన్ని కేసీ కెనాల్ గుట్టపై నుంచి పడేసినట్లు మైనర్లు వెల్లడించారు. ఆ తర్వాత కృష్ణానదిలో పడేశామని కూడా చెప్పారు. వీరికి వారి తల్లిదండ్రులు కూడా సాయపడినట్లు దర్యాప్తులో తేలింది. దీంతో ఈ నెల పదహారున ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఏదేమైనా చాలా విచారకరం, చాలా దురదృష్టకర సంఘటన ఇది. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా దయచేసి ప్రభుత్వం కానీ police డిపార్ట్మెంట్ వాళ్ళు, అధికారులు ఉమ్, కఠిన చర్యలు తీసుకోవాలి. మిత్రులారా, ప్లీజ్ ఆ దిశగా ఆలోచించాలని కోరుతున్నా. Thank you so much.